కెనడాలో మ్యూజియంస్ ఎలా ఉంటాయో ఒక్కసారైనా మా పిల్లలకి చూపించాలనుకున్నాము. అందుకే అయితే ఈసారి మాత్రం మ్యూజియంకి తీసుకొని వెళ్ళిపోదామని డిసైడ్ అయిపోయాము. అందుకే మ్యూజియంకి వెళ్ళిపోయాము. ఎలా ఉంటుందో అనుకున్నాను, లోపల మాత్రం చాలా చాలా బాగుంది. తీసుకొని వెళ్తే మాత్రం డెఫినెట్గా పిల్లలు మాత్రం బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ మ్యూజియంలో ఈ కెనడాలో వీళ్ళు పురాతన వస్తువులు ఏమేం పెట్టుకున్నారో మాతో పాటు మీరు కూడా చూడండి. ఇంకెందుకు ఆలస్యం. ఈ మ్యూజియం వచ్చేసి మాకు ఇక్కడ లాంగ్లీలో ఉంటుంది. మా అమ్మాయి అయితే చూస్తుందన్నమాట. ఇవన్నీ కూడా ఇక్కడ ఉండేటువంటి ఏరియాస్ అనమాట. ఈ ఏరియాలన్నీ కూడా ఇక్కడ దగ్గర దగ్గరలోనే ఉంటాయి అన్నమాట కనెక్టివిటీ. పైన అంతా కూడా వీళ్ళ పురాతన వస్తువులన్నీ పెట్టుకున్నారు. కింద అయితే ప్లే ఏరియా ఉంటుంది. ఫస్ట్ వీళ్ళ పురాతన వస్తువులు చూద్దామని వచ్చాం అనమాట. ఇదైతే చాలా బాగుంది. ఇదైతే గుర్రబండి అనమాట. ఎప్పుడో పురాతన కాలం నాటి గుర్రబండి ఎంత బాగా భద్రపరుచుకున్నారో దీన్ని. ఇక వీళ్ళు అప్పుడు వేసినటువంటి డ్రెస్సులు కానివ్వండి ఇవన్నీ పెట్టుకున్నారనమాట. చాలా చాలా బాగుంది. మా బుడ్డిగాడైతే ఇలాంటి ఒక మ్యూజియంకి వాడికి ఊహ తెలిసిన తర్వాత ఇదే అనమాట తీసుకుని వెళ్ళడం. కొంచెం వాడు మాత్రం బాగా వింతగా చూస్తున్నాడు, ఇవేంటి ఇవేంటి అన్నట్టుగా. వాడికి ఇప్పుడిప్పుడే ఊహ తెలుస్తుంది అనమాట. ఊహ తెలిసిన తర్వాత ఇప్పుడే అన్నీ తెలుస్తూ ఉన్నాయి. అందుకే ఇలాంటి ప్లేసెస్కి తీసుకుని వెళ్తున్నాం అనమాట ఈ మధ్య అయితే. ఈ డ్రెస్సులు కూడా ఇక్కడ బీసీలో వీళ్ళు ఫస్ట్ వాడినటువంటి ఆఫీసర్స్ ఫస్ట్ వాడినటువంటి బట్టలు అనమాట. ఇవన్నీ వీళ్ళైతే ఇంకా ఇక్కడే భద్రపరుచుకున్నారు. బాగుంది మ్యూజియం కూడా. దీనికైతే ఎటువంటి ఛార్జ్ లేదనమాట, ఫ్రీగానే వెళ్ళిపోవచ్చు. ఫ్రీ ఎంట్రీ టికెటే అనమాట. టికెట్ అనేది లేదు. ఎంతసేపు అయినా పిల్లలు కూడా కింద ప్లే ఏరియాలో ఆడుకోవచ్చు. కింద ప్లే ఏరియా కూడా ఉంది. బాగుంది కొంతసేపు, చాలా చాలా బాగుంది. మంచి సెంటర్లో ఉంది మ్యూజియం కూడా. చుట్టుపక్కల బాగుంది అసలు. మన తెలుగు రెస్టారెంట్స్ కూడా ఉన్నాయన్నమాట. మేము ఫస్ట్ టైం వెళ్ళాము ఆ ఏరియాకి. బాగుంది, బాగా అనిపించింది అనమాట. మా అమ్మాయి కూడా అన్నీ చూస్తూ ఉందన్నమాట, మ్యూజియంలో ఏమేమి వస్తువులు ఉన్నాయి ఏంటి అనేసి. కొంచెం అది దానికి కొంచెం ఇలాంటివన్నీ ఇంట్రెస్ట్ అనమాట, ఏమున్నాయి ఏంటి అనేసి ఇవన్నీ చూస్తూ ఉంటుంది ఎక్కువగా. వీళ్ళ ఫేమస్ సింగర్స్, డ్యాన్సర్స్ వాడిన బట్టలు కూడా ఉన్నాయన్నమాట. ఎక్కువగా బట్టలే ఉన్నాయన్నమాట. వాళ్ళ ఆ కాలంలో వేసినటువంటి బట్టలు అవే ఎక్కువగా ఉన్నాయన్నమాట. నిజంగా ఇవన్నీ కూడా పిల్లలకి ఇక్కడ ఎలా ఉంటుందో, పాత రోజుల్లో ఎలా ఉంటుందో చూపించాలనుకోవాలి డెఫినెట్గా. ఈ కారు కూడా పాత కాలం నాటి కారు అనమాట. చక్కగా పెట్టుకున్నారు ఇక్కడ. ఈ పిల్లలు కూడా ఇవన్నీ చూస్తూ ఉంటే వాళ్ళకు కూడా అర్థమవుతూ ఉంటుంది. ఇదైతే న్యూస్ పేపర్స్ ప్రింట్ చేసే మిషన్ అనమాట. బాగుంది అసలు నిజంగా. ఈ మిషన్తోనే అప్పట్లో ఇక్కడ ఈ సరీలో న్యూస్ పేపర్స్ని ప్రింట్ చేయడం స్టార్ట్ చేశారట. అప్పటి మిషను అది 1800 అని చెప్పి పెట్టున్నారనమాట. ఆ కాలం నాటి మిషన్ని అట్లాగే వీళ్ళు భద్రపరిచి చక్కగా ఇక్కడ పెట్టుకున్నారు మ్యూజియంలో. మా బుడ్డిగాడు మాత్రం అసలు నిజంగా అన్నీ కొంచెం వింతగానే చూస్తూ ఉన్నాడనమాట. అక్కడ ల్యాండ్లైన్ ఫోన్లు కూడా ఉన్నాయి. పిల్లలు మాత్రం అసలు ల్యాండ్లైన్ ఫోన్లు ఎప్పుడూ చూడలేదు. ఇంకా అక్కడ ల్యాండ్లైన్ ఫోన్లు ఉంటే వాళ్ళకి చూపిస్తున్నాం అనమాట. ఇక్కడ టైపింగ్ మిషన్ కూడా ఉంది. ఇదేంటి ఇదేంటి అని అడుగుతున్నారనమాట. నిజంగా మా చిన్నప్పుడు కూడా బాగుండేవి ఈ టైపింగ్ మిషన్స్.
పిల్లలకైతే మాత్రం ఇలాంటి మ్యూజియంస్లో ఇంక ఇలాంటివి చూపిస్తే వాళ్ళకి తెలుస్తూ ఉంటాయి కదా. ఇక ఆ కాలంలో వాళ్ళు వాడినటువంటి ఫర్నిచర్ ఐటమ్స్ కూడా ఉన్నాయన్నమాట. ఈ సోఫాలు చూసి మా ఆద్య అయితే ఏంటమ్మా ఇలాగే ఉంటాయా అంటుందన్నమాట. సోఫాలు పాతకాలంలో ఉన్నటువంటి వాళ్ళు పెట్టుకున్నటువంటి సోఫాలు అట్లాగే ఉన్నాయన్నమాట. కానీ చాలా అన్నిటినీ బాగా భద్రపరుచుకున్నారు వీళ్ళు. ఇవన్నీ కెమెరాస్ అన్నమాట. చాలా చాలా కెమెరాస్ ఉన్నాయి. ఇన్ని వెరైటీస్ ఆఫ్ కెమెరాస్ ఉన్నాయా అనుకున్నాం మేమైతే. పాతకాలంలో ఇన్ని వాడే వాళ్ళ అనుకున్నాము. ఇవన్నీ ఇంకా రేడియోస్ ఇవన్నీ పెట్టుకున్నారనమాట. మంచిగా ఇవన్నీ వీళ్ళకి పిల్లలకి అసలు ఇప్పుడు రేడియోలు కూడా వీళ్ళు ఎప్పుడు చూసింది లేదు కదా, బాగుందనిపించింది నాకైతే. ఇక అప్పట్లో వాడినటువంటి కుర్చీలు కూడా ఉన్నాయన్నమాట. ఇక అప్పట్లో వాళ్ళు వాడినటువంటి టీవీలు ఇలాంటివన్నీ ఐటమ్స్ అన్నమాట. ఇవి కూడా వాల్ క్లాక్ కూడా పెట్టుకున్నారు. ఎంత పెద్ద క్లాకు అసలు నిజంగా మంచిగా భద్రపరుచుకున్నారు ఈ ఐటమ్స్ అన్నీ కూడా. వీళ్ళ వంటగదిలో చేసేటువంటి ఈ కుకింగ్ టాప్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడైతే మొత్తం చాలా పెద్దది అసలు వీళ్ళ కుకింగ్ టాప్ కూడా. ఇదంతా వీళ్ళ మిషన్స్ అన్నమాట. ఇవన్నీ కూడా వీళ్ళు కన్స్ట్రక్షన్ కోసం యూజ్ చేసే మిషన్స్ కానివ్వండి, అవన్నీ వీళ్ళు అన్నీ భద్రపరుచుకున్నారు. ఆ కాలంలో ఉన్న అన్నీ భద్రపరుచుకున్నారనమాట. ఇంకా వీళ్ళు మంచిగా పక్కన ప్రొజెక్టర్ పెట్టేసి వాళ్ళు ఆ కాలంలో ఉన్నటువంటి ఆ ఏరియాస్ ఎట్లా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి, ఇంత బాగా డెవలప్ అయిందని చెప్పేసి అలా డిస్ప్లే చేస్తూ ఉన్నారనమాట. ఈ బుడ్డోళ్ళిద్దరికీ అయితే ఈ ల్యాండ్లైన్ ఫోన్ బాగా దొరికింది. అందులో ఏదో వాయిస్ వినిపిస్తుంది అనమాట. వాళ్ళు అప్పట్లో మాట్లాడినటువంటి వాయిస్ రికార్డ్ని వాళ్ళు అలాగే ఉంచినట్టున్నారు. అది మనం ఫోన్ పిక్ చేయగానే అది వాయిస్ వినిపిస్తూ ఉంది. మా బుడ్డిగాడు మాత్రం ఇంకా అది వదలట్లేదు అనమాట. ఎవరో పక్కన ఒక మనిషి మాట్లాడుతున్నాడని వీడి ఎక్స్ప్రెషన్స్ చూడాలి నిజంగా. వీడు తెగ మాట్లాడేస్తున్నాడు, ఇద్దరు పట్టుకొని వదలట్లేదు అనమాట. ఇవన్నీ కూడా వాళ్ళు ఇంకా అప్పుడు బట్టలకి వాళ్ళు యూజ్ చేసినటువంటి మిషన్స్ అనమాట. మేము చూసాము మామూలుగా ఆ ప్రొజెక్టర్లో వాళ్ళు వేసినప్పుడు అప్పట్లో కెనడా ఎలా ఉంది, ఇప్పట్లో కెనడా ఎలా ఉందంటే అసలు ఎంత చేంజ్ ఉంది అనుకున్నాము, ఎంత డెవలప్మెంటా అనిపించింది అనమాట. నిజంగా అప్పట్లో నార్మల్గా ఉండేవన్నీ ఇప్పుడు ఎంత డెవలప్ అయిందే అనిపించింది మాకే. ఇక కిందనే ఇందులోనే ప్లే ఏరియా ఉంటుందన్నమాట. ఇంకెంతసేపు అయినా ఆడుకోవచ్చు. ఇంకా మా వాడు మాత్రం ఇలాంటి ఇండోర్లో ఒక ప్లే ఏరియా ఉంటే మాత్రం ఇంకా అసలు వదిలిపెట్టడు అనమాట. ఇదేంటో కొంచెం డిఫరెంట్గా ఉంది ఈ గేమ్ మాత్రం. కొంచెం డిఫరెంట్గా ఉండడం వల్ల వీళ్ళిద్దరూ అసలు తెగ ఆడేస్తున్నారు. అదేంటంటే జస్ట్ ఒక క్లాత్ లాగా అనమాట. అది గాలికి అట్లా వెళ్ళిపోతూ ఉంటుంది పైకి.
బాగుంది. ఇదేంటో కొంచెం నాకు మాత్రం ఇది మాత్రం బాగా డిఫరెంట్గా అనిపించింది. ఎప్పుడూ చూడలేదు ఆ గేమ్ మాత్రం, ఇదే ఫస్ట్ టైం చూడడం. ఈ పిల్లలు మాత్రం భలే ఎంజాయ్ చేస్తున్నారు. కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఉందన్నమాట గేమ్స్ అన్నీ కూడా. పిల్లలు కూడా బాగా వస్తున్నారు అసలు వీకెండ్స్. ఇంకా అక్కడ దగ్గర దగ్గరలో ఉన్న పిల్లలందరూ బాగా వచ్చేలా ఉన్నారు ఇక్కడికి. ఇంకా ప్లే ఏరియా ఉంటుంది కదా, ఇంకా పీస్ఫుల్గా ఉంటుంది. ఇండోర్లో ప్లే ఏరియాస్ అంటే దాదాపు బాగా ప్రిఫర్ చేస్తుంటారు ఇక్కడ. ఎందుకంటే సమ్మర్లో మాత్రమే ఇక్కడ బయట ఆడుకోగలుగుతారు. ఇంకా దాదాపు ఎక్కువ వింటరే ఎక్కువగా ఉంటుంది ఇక్కడ. సో అందువల్ల ఏంటంటే ఎక్కువగా ఇండోర్లోనే పిల్లలు ఆడుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారనమాట. ఈ గేమ్ కూడా చాలా బాగుందనమాట. అది మ్యాగ్నెట్కి ఆ టాయ్స్ అన్నీ పట్టుకోవాలి. మా వాడు మాత్రం ఆ టాయ్ పట్టుకోవడానికి ఎంత కుస్తీ పడుతున్నాడంటే అంత చేస్తున్నాడు. వాడికి ఏదన్నా రాలేదు అని అంటే ఇంక దానికోసం కూర్చుంటాడనమాట. మొత్తానికైతే దాన్ని మ్యాగ్నెట్తో పట్టుకున్నాడు. ఈ గేమ్ చాలా చాలా బాగుందని నేను కూడా ట్రై చేశాను, బాగుంది. నాకు కూడా బాగా నచ్చిందనమాట. కొంచెం బాగుంది అసలు MUSEUM అంతా కూడా చాలా చాలా బాగుంది. కొంచెం సేపు పిల్లల్ని తీసుకొని వెళ్ళామంటే బాగా ఎంజాయ్ చేస్తారు. ముందు ప్లే ఏరియాలో బాగా ఎంజాయ్ చేస్తారు. కాకపోతే ఇదేంటంటే MUSEUM వచ్చేసి ఈవినింగ్ 5 వరకే ఉంటుంది. నార్మల్ డేస్లో అయితే 5:30 వరకు ఉంటుందన్నమాట. ఇక సండే అయితే 5 వరకే ఉంటుందన్నమాట. తర్వాత ఇంకా క్లోజ్ చేసేస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Signing off.